హలో హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా చట్నీ అండి. నెల రోజుల పాటుగా నిలువుగా ఉండే చట్నీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పుదీనాని శుభ్రంగా తెంపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అందులో నీళ్ళు వేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఒక జాలి తీసుకొని అందులోకి పుదీనా అనేది వేసుకోవాలి. నీళ్ళు లేకుండా చూసుకోవాలి. పుదీనాలో జాలీలో వేసుకుంటే నీళ్ళు అనేది కా కారిపోతుంటాయి. కడిగేసుకోవడం అయితే అయిపోయిందండి. పుదీనా అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఒక కప్పులోకి చింతపండు వేసి నీళ్ళు వేసి నానబెట్టేసుకుందాము. తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఎండు మిరపకాయలు వేసుకుందామండి. అందులోకి కొద్దిగంత ఆయిల్ వేసుకొని వేయించేసుకోవాలి. వేగిపోయినాయి. ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి పుదీనా వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందామండి, ఎందుకంటే ఫుల్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అయిపోయిందండి. పుదీనా ఫ్రై అయితే అయిపోయింది. అందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా గోలిచ్చేసుకోవాలి. ఇంకొకసారి అదే మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకుందాము. అందులోకి ఎల్లిపాయలు, జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, నానబెట్టేసుకున్న చింతపండు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు అందులోకి కొత్తిమీర వేసుకుందాము. ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు అదే ప్యాన్లోకి తగినంత ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, పోపులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పసుపు వేసి బాగా గోలిచ్చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, కొద్దిగంత మెంతి పౌడర్ వేసి గోలిచ్చేసుకొని పుదీనా చట్నీ అనేది అందులో వేసేసుకొని గోలిచ్చేసుకోవాలండి బాగా. స్టవ్ బంద్ చేసేసుకుందాం. చట్నీ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నెల రోజుల పాటు నిలువుగా అయితే ఉంటుందండి ఈ చట్నీ అయితే. ఎందుకంటే ఎండు మిరపకాయలు విధంగా వేసినాం కాబట్టి నెల రోజుల పాటు అయితే ఉంటుంది. మనం పచ్చిమిరపకాయలతో అయితే అన్ని రోజులు నిలువుగా ఉండదండి. ఎంతో రుచికరమైన పుదీనా చట్నీ రెడీ.